Welcome to my channel Hey Sanvi. మీ అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. ఈ వ్లాగ్ కొంచెం లేట్గా పోస్ట్ చేస్తున్నాను, పాపతో కదా, కొంచెం అడ్జస్ట్ చేసుకోండి. నేను కొత్తగా ఛానల్ స్టార్ట్ చేశాను అండ్ మీ సపోర్ట్ నాకు ఎప్పుడూ ఉంటుందని నేను కోరుకుంటున్నాను. ఇంకా మా ఇంటి రాముణ్ణి మీ వరకు తీసుకొచ్చేద్దామని ఈ వ్లాగ్తో వచ్చేసాను. మా ఇంటి రాముడు అల్లరి చూడండి, చాలా బాగా ఎంజాయ్ చేసింది. నేనైతే ఈ డెకరేషన్ని పేపర్స్తో 4 to 5 hours చేశాను. బట్ మా సాన్వి పాపకైతే 4 to 5 minutes పట్టింది మొత్తం చిందర వందర చేసేసి హడావిడి హడావిడి చేసేయడానికి. బట్ తనైతే చాలా బాగా ఎంజాయ్ చేసింది. ఆ బాణాలు పెట్టుకునేదైతే తను చాలా బాగా నచ్చింది. పడుతూ లేస్తూ పడుతూ లేస్తూ నడుస్తుంది. తను ఇప్పుడిప్పుడే నడక నేర్చుకుంటుంది, అందుకనే అలా పడుతుంది లేస్తుంది పడుతుంది లేస్తుంది. బట్ తనైతే ఫుల్గా ఎంజాయ్ చేసింది. నా కష్టం వృధా కాలేదనిపించింది. అక్కడున్న బాణాలతో ఆ గదతో ఫుల్ అంటే ఫుల్గా ఆడుకుంది. నేను అక్కడ పేపర్ బాణాలు చేశాను, వాటితో ఆడింది. అది ఒక్కసారి ఇవ్వవే అంటే ఒక్కసారి కూడా ఇవ్వలేదు, తనే ఆడుకుంటుందంట. అందుకనే తన కింద పడుతుంది లేస్తుంది పడుతుంది లేస్తుంది. సో ఇవే తన మెమరీస్ పెద్ద అయిన తర్వాత చూపించవచ్చు కదా అని చెప్పి నేను అలా ఉన్న రా ఫుటేజ్ని తను ఎలా అల్లరి చేసిందో ఎడిట్ చేయకుండా అలానే పెట్టేశాను. ఎందుకంటే వాళ్ళు పెద్ద అయిన తర్వాత ఇదే మెమరీస్ కదా వాళ్ళకి. ఇది చూసుకొని ఓ నేను ఇలా చేశాను, మా అమ్మ నా కోసం ఇంత కష్టపడింది, ఈ వీడియోస్ తీశారు నా కోసం అని చెప్పి, మా ఇంట్లో వాళ్ళు ఈ వీడియోస్ తీశారు నా మెమరీ కోసమే అని తను కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయిద్దని నేను ఆ మెమరీస్ తనకి ఇవ్వడానికి నేను ఇలా రాగా ఉంచేశాను. తనైతే ఆ బాణాలు పెట్టుకునే చించేసింది, చించేసి మళ్ళీ దాంట్లో దాచుకుంటుంది, మళ్ళీ చేయి పెట్టి చూసుకుంటుంది ఇంకేమైనా ఉన్నాయా లేవా అని. చాలా క్యూట్ అనిపించింది. ఇంకా మొత్తానికి ఈ డెకరేషన్ని 2 to 3 మినిట్స్లో నాశనం చేసేసింది. కానీ తను ఎంజాయ్ చేసింది మాత్రం హైలైట్, నేను ఎప్పటికీ మర్చిపోలేను. చాలా బాగా అల్లరి చేసింది, చాలా బాగా ఎంజాయ్ చేసింది. ఇంకా తనని నేను ఈ రాముడి గెటప్లో ఒక 4 అవర్స్ ఇలా రెడీ చేశాను. బొట్టు పెట్టాను, తీసేసాను, బొట్టు పెట్టించుకుంటుంది, తీపిచ్చేసుకుంటుంది, బొట్టు పెట్టింది తీపిచ్చేసుకుంటుంది. ఆ పంచ కట్టి తను అలా చేసే వరకు 4 to 5 hours అయింది. ఇంకా డెకరేషన్ మొత్తం ఇదంతా అయిపోయి తనకి ఫోటోషూట్ తీసే వరకు ఈ టైం పట్టింది.
తర్వాత తనకు కింద ఒక పువ్వు కనిపించింది. ఇంకొక పువ్వు తీసుకొని వాళ్ళ అమ్మమ్మ గారికి ఒకటి ఇస్తుంది, నాకు ఒకటి ఇస్తుంది. అక్కడ పెట్టుకోవాలి, తల మీద పువ్వు పెట్టుకోవాలని చెప్తుంది. ఇవ్వడానికి వచ్చింది, బట్ ఏమనుకుందో ఏమో తెలియదు కానీ అక్కడి వరకు వచ్చేసి వెళ్ళిపోయింది. తనే ఆడుకుంటుంది, ఒక్కతే ఆడుకుంటుందంట. కిందేం కనిపించినా నోట్లో పెట్టేసుకుంటుందని చూస్తూ ఉన్నాము, ఏం నోట్లో పెట్టుకోకుండా. బట్ తనైతే హ్యాపీగా ఫీల్ అయింది, మొత్తం ఫుల్గా ఎంజాయ్ చేసింది. అక్కడ చూడండి, నిజంగా పైనుంచి ఆ రాముడు దిగొచ్చినట్టే ఉంది. చాలా బాగా ఎంజాయ్ చేసింది. అక్కడ రాముడి పాదాలు రెండు పాదాలు తీసుకుంది, దేవుడికి దాచ్ దాచ్ అని దాచిపెట్టుకుంటుంది. మళ్ళీ అక్కడ పెట్టేసింది. తర్వాత ఆ బాణాలతో చాలాసేపు ఆడింది. అవైతే బాగా నచ్చినట్టున్నాయి అనుకుంటా. చాలా డ్యాన్స్ వేసుకుంటూ అటు తిరిగి అక్కడి నుంచి చాలాసేపు ఆడింది. ఇంకా నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. సాన్వి పాప మాకు ఫస్ట్ బేబీ. అన్ని ఫెస్టివల్స్కి ఇలానే గెటప్స్ వేసి ఫొటోస్ తీశాను. చాలా హ్యాపీగా ఉంది. మనకు ఒక మెమరీగా ఉంటుందని మేమంతా ఆశిస్తున్నాము. నేనైతే ఇప్పుడు వరకు అన్ని ఫెస్టివల్స్కి తనకి నచ్చినట్టుగా పెద్ద అయిన తర్వాత తన మెమరీస్లో ఉండేటట్టుగా నేనైతే చాలా కష్టపడి అన్నీ తనకి ఏదైతే సూట్ అవుతుందో ఆ గెటప్స్ అన్నీ వేసి నా ముచ్చట తీర్చేసుకున్నాము. మా ఫ్యామిలీ వాళ్ళ ముచ్చట తీరిపోయింది. నెక్స్ట్ సాన్వి మెమరీస్లో కూడా ఉంటుందని చాలా గట్టిగా కోరుకుంటున్నాము. అది ఉండాలని I hope ఉంటుందని కూడా మేము ఆశిస్తున్నాము. ఇంకా మా సాన్వి పాప అల్లరైతే నెక్స్ట్ లెవెల్, అస్సలు చెప్పవసరం లేదు. ఎవరిని పట్టించుకోవట్లేదు, తన ఆటలో తనే ఉంది. సాన్వి ఒకసారి మా దగ్గరికి రావే అంటే అస్సలు వినట్లేదు. ఇంకా ఆ రోజు సాయంత్రం ఈవినింగ్ గుడికి వెళ్దామని చెప్పి వాళ్ళ తాతయ్య గారు, అమ్మమ్మ గారు, తనైతే ఫుల్గా రెడీ అయింది విత్ స్పెట్స్తో. నన్ను వీడియో తీయమంటుంది. దేవుడికి పువ్వు పెట్టిద్దంట, వంగి ఆ ఫ్రేమ్కి పువ్వు పెడుతుంది. అదేమో సరిగ్గా రావట్లేదు. మా డాడీ పెడతానంటే అస్సలు ఒప్పుకోవట్లేదు, తనే పెడుతుందంట, అస్సలు అందట్లేదు. మా డాడీ తీసుకొచ్చి ఇలా పెట్టాలి అని చూపిస్తున్నారు. అది కాదంట, అక్కడ పెట్టదంట, అదే ఫ్లవర్ ఆ ఫ్రేమ్ మీదే పెడుతుందంట. ఆ ఫ్రేము అసలు ఆ ఫ్రేమ్ని వదలని కూడా వదలట్లేదు. ఇంకా మా డాడీ తీసుకెళ్ళిపోయారు బ్యాక్కి, వద్దమ్మా వదిలేసేయి అన్నీ పడిపోతాయి అని. అయినా దాని కాన్సన్ట్రేషన్ మొత్తం దాని మీదే ఉంది, ఎప్పుడు పువ్వు ఇస్తారా మళ్ళీ దేవుడి ఫ్రేమ్కి పెడదామా అని. అంతలోపు మా మమ్మీ ఒక ఫ్లవర్ ఇచ్చింది. ఆ ఫ్లవర్ని అక్కడే కాన్సన్ట్రేషన్తో మళ్ళీ అక్కడే పెడదామని చూస్తుంది ఆ ఫ్రేమ్కి. ఈసారి ఫ్రేమ్కి ఫ్లవర్ పెట్టకుండా అక్కడున్న ఫ్లవర్ లాగేసి అక్కడున్న డెకరేషన్ని నాశనం చేసేసింది. మళ్ళీ ఆ డెకరేషన్ చేసుకునే వరకు మళ్ళీ 1 to 2 minutes time పట్టింది. అప్పుడు నేను అడిగాను ఎవరు ఎక్కడ పెట్టుకుంటారు అంటే నెత్తి మీద పెట్టుకుంటారు అని చూపిస్తుంది.
కానీ అది పట్టు వదలని విక్రమార్కుల్లాగా మళ్ళీ ఫ్రేమ్కి ఎవరు పెడదామని మళ్ళీ వంగింది. ఈసారి ఎట్లా అట్లా మా డాడీ అయితే మా డాడీ హెల్ప్తో పెట్టేసింది. ఇప్పుడు రోజ్ ఫ్లవర్ తీసుకుంది. పెట్టుకుంటారు అంటే నెత్తి మీద పెట్టుకుంటారు అని మా డాడీకి మా మమ్మీకి పెట్టి చూపిస్తుంది. ఇలా మా రాముడు చాలా అల్లరి చేష్టలు చేస్తూ ఉంటాడు. ఈ అల్లరి చేష్టలతో మాకు కడుపు నిండిపోతుంది. ఈ రాముడితో టైం ఎలా గడుస్తుందో మాకే అర్థం కావట్లేదు. దేవుడికి దాచిపెట్టమంటే దండం పెట్టుకుంటుంది. ఇదండి మా రాముడి అల్లరి. మీ అందరికీ నచ్చిందని నేను ఆశిస్తున్నాను. నేను కొత్తగా ఛానల్ పెట్టాను, Hey Sanvi, please support my channel. నేను ఇలాగా వ్లాగ్స్ చేసి మీ అందరి ముందుకి వస్తాను. మీరు ఇలానే సపోర్ట్ చేస్తారని నేను ఆశిస్తున్నాను. నేను షార్ట్స్లో వీడియోస్ పెడుతున్నాను. ప్లీజ్ లైక్ అండ్ షేర్. ఛానల్ని సపోర్ట్ చేయండి. Please do subscribe. Thank you so much.